Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం సిరి తెచ్చిన ప్రేమసిరులు అనే కొత్త నావెల్ చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. కాసేపట్లో కూతురిని చూసుకోవడానికి పెళ్లివారు రాబోతున్నారు అని హడావిడి చేస్తున్నాడు మాధవరావు. వంటగదిలో అతడి భార్య శ్యామల వచ్చేవారి కోసం కాఫీ టిఫిన్లు ఏర్పాటు చేస్తోంది. ఆమె ముఖం కాస్త కంగారుగా కనిపిస్తోంది. పొంగిన పాలను పొయ్యి మీద నుండి దించి పక్కన పెట్టి కూతురు గదిలోకి వెళ్ళింది. అక్కడ వాళ్ల కూతురు దివ్య బల్లపై పెట్టి ఉన్న చీర నగల వంక నిరాసక్తిగా చూస్తూ నిలబడి కనిపించింది. ఆమె మార్ధవంగా, దివ్య త్వరగా సిద్ధమవ్వమ్మా, అవతల పెళ్లివాళ్లొస్తూ ఉంటారు అని చెప్పగా, జరగని పెళ్లికి ఎందుకమ్మా ఇన్ని హంగులు, వదిలే, నాకు మనసు బాగోలేదు అంది మంచం దగ్గరకు వెళ్తూ. అది కాదు దివ్య, కనీసం చీరైనా కట్టుకుంటే బావుంటుంది, నాకోసం అదొక్కటి చెయ్యవే అని చెప్పి బయట ఏదో అలికిడి వినపడి వాళ్ళు వచ్చేసినట్లున్నారు, త్వరగా కానివ్వు అంటూ బయటకు వెళ్ళిపోయింది శ్యామల. దివ్య మంచంపై కూర్చుని అక్కడే హాయిగా నిద్రపోతున్న పసిపాపను చూస్తూ గతంలోకి వెళ్ళిపోయింది. గతం ఆఫీస్లో కూర్చొని చాలా బిజీగా హడావిడిగా పనిచేస్తున్న మన హీరోయిన్ దివ్య దగ్గరకు వచ్చింది ఆమె స్నేహితురాలు పద్మ. ఏంటే ఇంకా ఏం చేస్తున్నావు, రేపట్నుంచి లీవ్ కదా అని పద్మ ప్రశ్నించగా దివ్య నీరసంగా, లేదే ఉన్నాడుగా మేనేజర్ శాడిస్ట్, 6 నెలల తర్వాత సబ్మిట్ చేయాల్సిన ప్రాజెక్టుకి లీవ్ అయిపోయి వచ్చాక పనిచేస్తాను అన్నా వినకుండా ప్రైమరీ అనాలిసిస్ రిపోర్ట్ ఇవ్వమంటున్నాడు అని చెప్పడంతో, అయ్యో నేను సాయం చేయనా అడిగింది పద్మ. వద్దులేవే, వాడింకా ఆఫీస్లోనే ఉన్నాడు, వాడికి నేను లీవ్ పెట్టానని అక్కసు, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావంటే నీకు మరో పని చెప్తాడు, నువ్వెళ్ళిపో, మిగతావి నేను చూసుకుంటాను బదులిచ్చింది దివ్య. సరే మరి జాగ్రత్త, బాయ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోయింది పద్మ. బాయ్, పెళ్లికి ఖచ్చితంగా రావాలి దివ్య అనడంతో, నేను లేకుండా నీ పెళ్లి ఎలా జరుగుతుంది, తప్పకుండా వస్తాను నవ్వుతూ చెప్పేసి వెళ్ళిపోయింది పద్మ. దివ్యకు ఈ మధ్యనే పెళ్లి కుదిరింది. మరో 10 రోజుల్లో పెళ్లి. అందుకే లీవ్ అడగటానికి వెళ్ళగా మేనేజర్ ఎక్స్ట్రా వర్క్ ఇచ్చి కూర్చోపెట్టాడు. ఎలానో మేనేజర్ అప్పగించిన పని ముగించుకొని ఒళ్ళు విరుచుకుంటూ చుట్టూ చూసిన ఆమెకు ఖాళీ ఆఫీస్ దర్శనమిచ్చింది. టైం రాత్రి 11 అయింది. ఆమె పనిచేస్తుండటం వల్ల కింద వాచ్మెన్ తప్ప ఎవ్వరూ లేరు. మేనేజర్ను మనసులోనే బండబూతులు తిట్టుకుంటూ సిస్టమ్ షట్ డౌన్ చేసి కిందికి వచ్చింది. ఆఫీస్ ముందు ఒక్క క్యాబ్ కూడా లేదు. బస్ ఎక్కాలంటే కిలోమీటర్ నడవాలి. కనీసం ఆ దారిలో వెలుతురు కూడా ఉండదు. తప్పదు అనుకుంటూ మెల్లిగా నడక సాగించిన ఆమెకు చుట్టూ చిమ్మ చీకటి, నిశ్శబ్దమైన వాతావరణం చూడగానే లోపల భయం మొదలైంది. బిక్కుబిక్కుమంటూ ఆ దారిలో చుట్టూ చూసుకుంటూ వెళ్తున్న ఆమె మనసులో, అమ్మ విజయవాడ కనకదుర్గమ్మ, నన్ను ఇవాళ ఇంటికి క్షేమంగా చేర్చితే పెళ్ళయ్యాక మా ఆయనతో నీ కొండకొచ్చి కొబ్బరికాయ కొడతాను తల్లి అంటూ మొక్కుకుంది. ఆమె ముందుకు వెళుతున్న సమయంలో ముందున్న కటిక చీకటిలోంచి కనిపించాయి రెండు కళ్ళు. అవి రాత్రి సమయంలోని నక్షత్రాల్లా మిణుకు మిణుకుమంటూ మెరుస్తున్నాయి. ఆ కళ్లను చూసిన ఆమెకు గుండెల్లో గుబులు మొదలై ఉన్న చోటునే నిలబడిపోయింది. నెమ్మదిగా ఆ కళ్ళు తనను సమీపిస్తున్నట్లు అర్థమవగా భయంతో బిక్కచచ్చిపోయింది. కాసేపటికి లీలగా రూపం కనిపించి అది ఒక కుక్క అని తెలుసుకుంది. కాని ఆ కుక్క నోట్లో ఉన్న దాన్ని చూసి ఆమె మరింతగా భయపడిపోయింది. అది ఒక మాంసపు ముద్దలా రక్తంతో ఉంది. భయపడుతూనే కుక్క నోట్లో ఉన్న దాన్ని వంక తీక్షణంగా చూస్తున్న ఆమెకు వినపడింది ఒక చిన్న పాప ఏడుపు. అది ఎవరిదో, ఎక్కడ్నుంచి వస్తుందో అనుకుంటున్న ఆమెకు కుక్క నోట్లో ఉన్న మాంసపు ముద్ద కదిలినట్లుగా అనిపించి కళ్ల ముందు కనపడిన దృశ్యానికి భయంతో కూలబడిపోయింది నేలపై. ఆ కుక్క నోట్లో ఉంది ఇంకేదో కాదు, అప్పుడే పుట్టిన పసిపాప. ఆ దృశ్యం ఆమెను కలచివేసింది. కుక్క నేరుగా ఆమె దగ్గరకు రాగా ఆమె మెదడు ఆ క్షణం సరిగా పనిచేయనప్పటికీ అప్రయత్నంగా పాక్కుంటూ కుక్క వైపుకు వెళ్ళింది. కుక్క పాపను దివ్య ఒడిలో వదిలింది. వెంటనే తన చీర కొంగులో పాపను చుట్టేసి thanks అన్నట్లుగా కుక్క వైపు చూసింది. మనుషులుగా పుట్టి కన్నవాళ్లే ఆ పాపను రోడ్ల పాలు చేస్తే నోరులేని మూగజీవం పాప ప్రాణాలు కాపాడాలనుకుంది. దివ్య పాపను శరీరమంతా తడిమి చూసింది. అప్పుడే పుట్టిన పసికందు అని పాప శరీరంపై ఉన్న రక్తం చెబుతోంది. పుట్టి కొద్దిసేపు కూడా కాలేదు అనడానికి వణికిపోతున్న పాప శరీరం, వేలాడుతున్న బొడ్డుతాడు సాక్ష్యంగా నిలిచాయి. ఇంతలో పాప ఏడుపందుకోగా గబుక్కున తన ఆలోచనల నుండి బయటకు వచ్చిన
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
పాపను తన పొత్తిళ్లలో పొదువుకొని ఫోన్ అందుకుంది. 108 100కు వెంట వెంటనే ఫోన్ చేసి విషయం తెలిపింది. ఆమెకు తెలియకుండానే పాపను ఆ స్థితిలో చూసిన ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. దివ్యకు ఆ పాప పరిస్థితికి గుండె భారంగా మారిపోయి పట్టేసినట్టవుతుంటే ఊపిరి గాఢంగా తీసుకుంటూ చుట్టూ చూసింది. చీమ చిటుక్కుమన్నా వినిపించేంత నిశ్శబ్దం. సాయం చేయడానికి ఎవ్వరూ లేరు. ఆ పాపకు ఏమవుతుందో అన్న ఆవేదనతో ఆ అంటూ గట్టిగా అరిచింది దివ్య. ఆ అరుపుకు కొంత గుండెల్లో భారం దిగింది. కాని సాయానికి ఒక్కరూ పలకలేదు.
మరోసారి హెల్ప్ అంటూ దిక్కులు పిక్కటిల్లేలా అరిచింది. నిస్సహాయత ఆమెను ఆవరించింది. అంతలో పాప గుక్కపట్టి ఏడవటం మొదలుపెట్టింది. నోట్లో వేళ్లు కుక్కుకుంటూ క్యారు క్యారుమంటూ ఏడుస్తుంటే దివ్యలోని అమ్మ మనసు నిద్రలేచింది. పాలు రావని తెలిసినా ఆ క్షణం పాపను ఊరడించడానికి మరో మార్గం లేక ఎదకు హత్తుకొని పాలు పట్టింది. పాప ఏడుపు ఆపగా ముద్దుగా తన దగ్గర పాలు తాగడానికి ఆరాటపడుతున్న పాపను అపురూపంగా చూస్తూ ఉండిపోయింది దివ్య. ఆ క్షణం ఆమెకు ఈ ప్రపంచం అన్నది తెలియలేదు. పాప దివ్య ఈ ప్రపంచంలో వారు కాదు అన్నట్లుగా ఉంది దివ్యస్థితి. అంతలా పాపను మనసుకు దగ్గర చేసేసుకుంది తెలియకుండానే. కొద్దిసేపటికి తెల్లటి వెలుగు వారి మీద పడటంతో ఈ లోకంలోకి వచ్చి తల ఎత్తి చూసిన ఆమెకు అంబులెన్సు, దాని వెనకే వస్తున్న పోలీస్ జీప్ కనిపించాయి. త్వరగా సర్దుకొని పాపను తీసుకుని లేచి నిలబడింది. నర్స్కు పాపను అందించి పుట్టి ఎంతోసేపు అయినట్లు లేదు, రోడ్డున పడవేసి వెళ్ళిపోయారు. మనుషులో రాక్షసులో. ముందు తనకి తాగడానికి ఏవైనా ఇవ్వండి, కాసేపటి ముందు ఆకలికి ఏడ్చింది అని చెప్పగా నర్స్ పాపను అంబులెన్స్ లోపలికి తీసుకెళ్లి ఒళ్లంతా తుడిచి శుభ్రం చేసి చెక్ చేసింది. గాయాలేవీ లేవు అని నిర్ధారణకు వచ్చి ముందే ఫోన్లో చిన్న పాప అని చెప్పడంతో తనతో తెచ్చిన డబ్బా పాలను పాపకు పట్టింది. ఆలోపు దివ్య పోలీసులకు వివరాలు అందించగా వారు మొదట దివ్యపై అనుమానపడ్డారు. అలాగే అక్కడే కుక్క కూడా సంచరిస్తుంటే దాని నోటికి అంటిన రక్తం చూశారు. ఒక ఆఫీసర్ ఆ కుక్కను కాస్త మచ్చిక చేసుకోగా కాసేపటికి దాన్ని అనుసరిస్తూ ఒక చెత్తకుప్ప దగ్గరకు వెళ్లారు. చెత్తకుప్ప దగ్గర చెత్త తప్ప వారికి అక్కడ ఎలాంటి ఆనవాళ్లు దొరకలేదు. ముందు పాపను హాస్పిటల్కు తీసుకెళ్లడం మంచిది అని నిర్ణయం తీసుకొని బయలుదేరారు. దివ్య కూడా పాపతో అంబులెన్స్లో హాస్పిటల్కు చేరుకుంది. నర్స్ పాలు పడుతుంటే తన బుజ్జి బొజ్జ నిండా పాలు తాగేసి హాయిగా నిద్రపోతున్న పాపను చూసి ఆమె మనసు కాస్త శాంతపడింది. పాపను ఎన్ఐసియులో ఉంచి పూర్తిగా డాక్టర్ చెక్ చేస్తుంటే బయట పోలీసులు దివ్యను ఇన్వెస్టిగేట్ చేశారు. ఆమె చెప్పినా వినకుండా నర్స్ ద్వారా పరీక్ష చేయించగా ఆమె కన్నతల్లి కాదు అని తేలింది. దివ్య పాపస్థితికి కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంటే నర్స్ ఆమెతో, తప్పుగా అనుకోకమ్మా, ఈ రోజుల్లో సరదాల కోసం తిరిగి కడుపు తెచ్చుకొని బిడ్డను కని ఎక్కడ తమ సరదాలకు జల్సాలకు అడ్డు వస్తుందో అని ఇలా రోడ్ల మీద కాలవల్లోనూ వదిలేసే కేసులు ఎక్కువయ్యాయి. అందుకే వాళ్లకు ఈ పని చేయించక తప్పలేదు. పాప అదృష్టం బావుండి మీకు దొరికింది, లేదంటే ఏమయ్యుండేదో అని చెప్పగా, ఎందుకుంటారో ఇలాంటి వాళ్ళు, పాపం పసిప్రాణం, అందుకు కనడం ఎందుకు అనుకుంది దివ్య మనసులో. ఇంతలో పోలీస్ ఆఫీసర్ ఒకరు ఒకసారి ఫోన్ చేసినప్పుడు మళ్ళీ ఎందుకు ఫోన్ చేశారు అని దివ్యను ప్రశ్నించగా, ఆమె అయోమయంగా, నేను ఒక్కసారి మాత్రమే ఫోన్ చేశాను, మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావడం లేదు అని అంటుంది. పోలీసులకు ఇంకేదో అర్థమై, సరే మేము చూసుకుంటాం, మీరు ఇక వెళ్ళొచ్చు అనగానే, లేదు నేను పాప గురించి తెలిసే వరకు ఇక్కడే ఉంటాను అంటుంది మొండిగా. ఇక పోలీసులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పటికే దివ్య ఫోన్ చాలాసార్లు మ్రోగింది. దాంతో దివ్య ఫోన్ చెక్ చేయగా అది పద్మ నుండి. ఆమెకు తనే ఫోన్ చేసి జరిగిందంతా వివరించింది. అంతలో డాక్టర్ NICU నుండి బయటకు రాగా మళ్లీ మాట్లాడతాను అంటూ ఫోన్ కట్ చేసింది. పాప ఆరోగ్యం గురించి డాక్టర్ను అడగగా, పాప ఆరోగ్యంగా ఉంది, రేపు ఉదయాన్నే డిశ్చార్జ్ చేస్తాం అని అతడు చెప్పాడు. Thank you doctor అంటూ కుర్చీలో కుప్పకూలిన ఆమె ఒక్కసారిగా జరిగినదంతా గుర్తు చేసుకుంది. తనకు ఆఫీస్లో లేట్ అవడం, పాప దొరకడం, ఇలా అంతా పసిగుడ్డు అని కూడా చూడకుండా పారేసిపోయారు రాక్షసులు అనుకొని పాపను కన్నవారిని విపరీతంగా తిట్టుకుంది. పద్మ ఆమె వద్దకు రావాలని ప్రయత్నించింది. కానీ అర్ధరాత్రి కావడంతో ఆమె ఇంట్లో వారు అందుకు సహకరించలేదు. తెల్లవారాక చైల్డ్ వెల్ఫేర్ వారు వచ్చి పాపను తీసుకెళ్లడానికి కావలసిన ఏర్పాట్లు చేశారు. ఇన్వెస్టిగేషన్లో కూడా పాప సొంత వాళ్ల ఆచూకీ తెలియలేదు. అసలు కనిపెట్టడానికి కూడా ఎలాంటి సాక్ష్యాలు దొరకలేదు. దివ్యకు వాళ్లతో పాపను పంపడానికి మనసు రాలేదు. ఎలానో మనసు రాయి చేసుకొని నిలబడింది. పాపను వారు తీసుకెళ్తుంటే దివ్య కోసం ఏడ్చింది పాప. వారు పాపను ఎంతలా సముదాయించాలని చూసినా కుదరలేదు. దివ్య తల్లి మనసు పాపను అలా చూసి తల్లడిల్లింది. ఇక ఆమె ఊరుకోలేక పాపను వారి దగ్గర నుండి తీసుకొని గుండెలకు హత్తుకుంది. ఆమె స్పర్శ తగలగానే పాప కూడా ఏడుపాపేసి కేరింతలు కొట్టింది. మరో ఆలోచన లేకుండా పాపను నేను తీసుకెళ్తాను, ఇప్పుడే దానికి కావలసిన ప్రొసీజర్స్ చూడండి అని వారికి చెప్పింది. పాప అలా చేయడం చూసిన వారు కూడా ఎదురు చెప్పకుండా పాపను దివ్యకు అప్పచెప్పే ఫార్మాలిటీస్ పూర్తి చేశారు. పాపను తీసుకొని సొంత ఊరికి బయలుదేరింది దివ్య. ఇంట్లో వారు కానీ తను చేసుకోబోయేవాడు కానీ ఏమంటారో అన్న ఆలోచన లేదు. ఇది తెలుసుకొని అత్తింటి వారు చేసే పనిని ముందే ఊహించగలిగి ఉంటే బహుశా ఒక్కసారైనా ఆలోచించేదేమో. ఈ కథ ఇక్కడితో అయిపోలేదు, దీనికి కొనసాగింపు ఉంది. ఆ కథను తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.